అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను రవ్వ లడ్డు చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇంట్లో తినడానికి ఏమీ లేవు. ఇంకా అప్పటికప్పుడు మనం ఈజీగా రెడీ చేసుకునే రెసిపీ అంటే స్వీట్ రెసిపీ రవ్వ లడ్డు ఒకటినే. ఎందుకంటే ఇంట్లో మనకి ఒక హాఫ్ కిలో రవ్వ ఉంటే చాలు, షుగర్ ఉంటే చాలు, ఒక కొంచెం నెయ్యి ఉంటే చాలు, ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అలాగే మిల్క్ ఉండాలి. సో ఇంకా జీడిపప్పు, కిస్మిస్లు ఇంకా చాలా ఉంటాయి. సో మన దగ్గర ఉన్నదంతా ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట రవ్వ లడ్డు. నేనైతే ఇంకా జీడిపప్పులు ఏం వేయలేదండి, ఓన్లీ నెయ్యి వేసి చేసేసాను. అంటే మా పిల్లలకి స్వీట్స్ అంటే చాలా ఇష్టం, మా చిన్న పాపకైతే చాలా ఇష్టం. సో ఇప్పుడు ఆమె అంత అంటే అనీజీగా ఉంది బాడీ, ఎందుకంటే ఆమెకు అమ్మవారు వచ్చిందండి. మా ఇద్దరు పిల్లలకి అమ్మవార్లు వచ్చాయి. సో వాళ్ళకి ఏమి తినాలంటే అది ఇవ్వాలంటారు. సో ఆమెమో స్వీట్ అని అడిగింది, నేను ఇంకా రవ్వ లడ్డు తయారు చేసి పెట్టాను. ఆమె నచ్చితే తింటా అంటుంది, తింటుంది, మళ్ళీ తీసేస్తుంది. చాలా సిక్ అయిపోయిందండి. ఇద్దరు పిల్లలకి 15 డేస్ నుంచి నేను హెల్త్ ఇష్యూతో బాధపడుతున్నాను. సో నిన్నటికి ఆమెకి ఫ్రీ అయింది. మా పెద్ద పాపకి అయితే ఒక 4-5 డేస్ ఉంది, పోయింది. ఇంకా తర్వాత ఆమెకు స్నానం చేపించేసి స్కూల్కి పంపించాను. మా చిన్న పాపకి నిన్ననే స్నానం చేపించానండి. అమ్మవారంటే ఇంటికి అంటే మన ఇంటికి వచ్చిందంటే మనము చాలా నిష్టగా ఉండాలి. సో అమ్మవారు వచ్చిన రోజు ఎలా ఉంటుందంటే పిల్లలకి వస్తే తట్టుకోలేరండి. సో ఇది ఈరోజు వీడియో. బాయ్ అండి.